నామవాచకం గురించి సర్వనామం గురించి తెలుసుకున్నారు కదా. మరి మీకు ఇచ్చిన వాక్యాలలో నామవాచకాన్ని సర్వనామాన్ని గుర్తించగలరా మీరు? అంతేకాకుండా సర్వనామం ఏదో గుర్తించి దానితో మరొక వాక్యాన్ని మీరు చెప్పాలి, సరేనా? మానస, ముందుగా నీకు ఇచ్చిన వాక్యాలని చదువు.
రమ రాజాం వెళ్ళింది. ఆమె ఐదవ తరగతి చదువుతుంది.
అందులో నామవాచకాలు ఏమున్నాయి?
రమ రాజాం.
రాజా. సర్వనామాలు ఉన్నాయా?
ఆమె.
ఆమె సర్వనామం. సర్వనామంతో ఒక వాక్యం చెప్పమ్మా.
ఆమె మంచి అమ్మాయి.
మంచి అమ్మాయి. లాస్య, నీకు ఇచ్చిన వాక్యాలను చదువమ్మా.
నా దగ్గర కుక్క పిల్ల ఉంది. అది చాలా అందంగా ఉంటుంది.
నామవాచకాలు ఏమైనా ఉన్నాయా అందులో? ఏంటది?
కుక్క.
సర్వనామాలు
సర్వనామం అది.
ఇంకా ఇంకేమైనా ఉన్నాయా చూడు.
నా.
నా వాక్యాలు చెప్పు. లేదా అదితో ఉపయోగించి కానీ నాతో ఉపయోగించి కానీ వాక్యాలు చెప్పాలి.
అది తెల్ల తెల్లని తెల్లగా ఉంది.
నీ దగ్గరున్న వాక్యాలను చదువమ్మా.
గిరి చాలా గిరి చాలా తెలివైన వాడు. అతడు కొత్త పుస్తకాలు కొన్నాడు.
నామవాచకాలు ఏమున్నాయా వాక్యాల్లో?
గిరి.
ఇంకా ఇంకేమున్నాయి నామవాచకాలు?
పుస్తకాలు.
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 Very good. సర్వనామాలు ఏమున్నాయా?
అతడు.
అతడు. Very good. మరి సర్వనామాన్ని ఉపయోగించి వాక్యాన్ని చెప్పాలి.
అతడు చాలా మంచి అబ్బాయి.
అతడు చాలా మంచి అబ్బాయి. చెప్పు నాన్న, నీకు దగ్గర ఉన్న వాక్యాలను చదువు.
లత మరియు గీత ఆడుకుంటున్నారు. వాళ్ళు మంచి స్నేహితులు.
నామవాచకాలు ఉన్నాయా నీకు ఇచ్చిన వాక్యాలు? ఏంటి?
లత, గీత.
గీత. సర్వనామాలు ఉన్నాయా?
వాళ్ళు.
వాళ్ళు అంటే ఎవరెవరు అక్కడ?
లత, గీత.
Very good. ఇంకొక వాక్యాన్ని చెప్పు సర్వనామాన్ని ఉపయోగించి.
వాళ్ళు వాళ్ళు మంచి స్నేహ
అక్కడ ఉంది వాళ్ళు మంచి స్నేహితులు అని అక్కడ ఉంది కదా.
వాళ్ళు పాటలు బాగా పాడుతారు.
Very good. వాళ్ళు పాటలు బాగా పాడతారు. Very good. నీకు దగ్గర ఉన్న వాక్యాలు చదువమ్మా.
నాన్న ద్రాక్ష పళ్ళు తెచ్చాడు. అవి పుల్లగా ఉన్నాయి. నామవాచకం ద్రాక్ష పండు. సర్వనామం అవి.
అవి సర్వనామాన్ని ఉపయోగించి వాక్యాన్ని చెప్పాలి.
అవి గుత్తు గుత్తులుగా ఉన్నాయి.
Very good. Next.
Nakkapeta మా ఊరు. ఇది చాలా చిన్న గ్రామం. నామవాచకం నక్కపేట. సర్వనామం గ్రామం. ఇది.
సర్వనామం ఏంటమ్మా?
ఇది.
ఇది. దాన్ని ఉపయోగించి చెప్పు.
ఇది జి సిగడాం మండలం గ్రామం.
ఇది జీసిగడ మండలంలో గ్రామం.
ఆవు రోడ్డుపై వెళుతుంది.
ఉమ్.
దాని మెడలో గంట ఉంది.
ఉమ్.
నామవాచకం ఆవు.
ఇంకా ఇంకేమైనా ఉన్నాయా?
సర్వనామం దాని.
ఉమ్. దాని గంట కూడా ఒక వస్తువు కదా, వస్తువుని కూడా తెలియజేసే పదాలను ఏమని అంటాము?
నామవాచకం
నామవాచకం అంటాం. సో నీకున్న వాక్యాల్లో ఏమేమి ఉన్నాయి నామవాచకాలు?
ఆవు గంట.
కదా. నెక్స్ట్ నామ సర్వనామాలు ఏమున్నాయి చెప్పండి?
దాని.
దాని కదా. మరి ఇప్పుడు దాని అని ఉపయోగించి ఏదైనా వాక్యం చెప్తావా?
దానికి నాలుగు కాళ్ళు ఉన్నాయి.
Very good. Next నీ దగ్గర ఉన్న వాక్యాలు చదువమ్మా.
లత మరియు నేను కలిసి పాట పాడాము. మేము బహుమతి పొందాము. నామవాచకం లత.
సర్వనామాలు
సర్వనామం నేను, మేము.
రెండు ఉన్నాయి సర్వనామాలు కదా. మరి వాక్యాలు చెప్పు.
నేను నాలుగో తరగతి చదువుకుంటున్నాను. మేము సంతోషపడ్డాము.
మేము సంతోషపడ్డాము. ఓకే. ఈ విధంగా మనము వాక్యాల్లో ఉన్న నామవాచకాలని సర్వనామాలని గుర్తించగలగాలి. వాటిని ఉపయోగించి మరలా వాక్యాలని కూడా చెప్పగలగాలి. మీరు గుర్తించగలిగారా మరి మీకున్న వాక్యాలలో నామవాచకం అంటే ఏంటమ్మా?
నామవాచకం అంటే.
మరి సర్వనామం అంటే ఏంటి?
నామవాచకానికి
బదులుగా వాడే పదాలను
సర్వనామం అంటారు.
నామవాచకానికి బదులుగా వాడే పదాలను సర్వనామం.